ఈరోజు మన వార్తలు వాస్తవాల కార్యక్రమంలో అంగడి సరుకుల సర్పంచ్ పదవులను అమ్ముకుంటున్న గ్రామస్తుల గురించి, వేలంపాటలో సరుకులను కొంటున్న సర్పంచ్ అభ్యర్థుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. తెలంగాణలో ఓట్ల పండుగ స్టార్ట్ అయింది. ప్రతి గ్రామంలో ఓట్ల పండుగ స్టార్ట్ అయింది. ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత, 3 విడతలకు నామినేషన్లు పూర్తయినాయి. లాస్ట్ రేపటి వరకు నామినేషన్లు విత్డ్రా చేసుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే ఈ మధ్యకాలంలో నామినేషన్ విత్డ్రావల్ అయ్యేలోపే కొన్ని గ్రామ పంచాయతీలలో సర్పంచ్ పదవులను వేలం వేస్తున్నారు. అట్లా వేలం వేయడం చట్టపరమైన నేరం. సర్పంచ్ అంటే ఒక గ్రామ పెద్దని ఇంతకుముందు ముందు వార్తల్లో కూడా చెప్పాను నేను. అలాంటి ఒక ఉన్నతమైన పదవిని వేలంపాట వేయడం దారుణం. అది రాజ్యాంగానికి విరుద్ధం, చట్టానికి వ్యతిరేకం. అలాంటి పని ఎవరు చేసినా చట్టపరమైన చర్యలు వాళ్ళపైన తీసుకోవాల్సిందే. ఎందుకు అంటే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి ఓటేసి సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకోవాల్సింది పోయి లక్షల్లో కోట్లలో సర్పంచ్ పదవులను వేలంపాటలో అమ్ముతున్నారు. గ్రామ ప్రజలు కొంటున్నారు. నాయకులు స్వార్థపరమైన నాయకులని అనొచ్చు వాళ్ళని. 50 లక్షల నుంచి 70 లక్షల వరకు ఇప్పుడు వచ్చిన వార్తలలో 50 లక్షలు 70 లక్షల వరకు ఒక్కొక్క సర్పంచ్ పదవిని వాళ్ళు 70 లక్షలు పెట్టి కొన్నారు, 50 లక్షలు పెట్టి కొన్నారు. అంటే ఆ సర్పంచ్ పదవిని అడ్డం పెట్టుకొని ఎన్ని కోట్లు సంపాదించాలనే దురుద్దేశంతో ఆ సర్పంచ్ పదవి కొంటున్నారో ఒక్కసారి ఆలోచించండి మీరు. గ్రామ ప్రజలారా, నిజంగా మీకు నిజాయితీ ఉంటే సర్పంచ్ పదవిని అమ్ముకోకండి. నిజాయితీగా ఓటేసి సర్పంచ్ అభ్యర్థిని గెలిపించండి. ఉదాహరణకు మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి. అది నిన్న జరిగిన వీడియోనే, మన రంగారెడ్డి జిల్లాలో అనుకుంటా. ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో సర్పంచ్ పదవిని ఏ విధంగా వేలం పాట వేస్తున్నారో ఒకసారి ఆ వీడియో చూడండి.
51 లక్ష వేముల సందీప్. 52 జల్లకొండలు, 52 జల్లకొండలు, 52 జల్లకొండలు, 52 జల్లకొండలు, 52 లక్షలు జల్లకొండలు, 52 లక్షలు జల్లకొండలు ఏక్ బార్. 52 లక్షలు జల్లకొండలు దో బార్. 53 వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్, వేముల సందీప్ 53 లక్షలు, 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. 53 లక్షలు వేముల సందీప్ దో బార్. 53 లక్షలు వేముల సందీప్, 53 లక్షలు వేముల సందీప్ దో బార్. ఇంకా 3 సార్లు తీసేయాలి. ఇంకా పాటలు ముఖం తొందర తొందర రావాలి. 53 లక్షలు వేముల సందీప్.
53 లక్షలు, ఏక్ బార్ దో బార్.
చూశారు కదా వీడియో, ఇది గ్రామాలలో జరుగుతున్న తీరు. ఈ విధంగా వేలంపాట వేస్తూ వేలంపాటలో సర్పంచ్ పదవులను అమ్ముకుంటూ ఆ గ్రామ ప్రజలు ఏం చేస్తున్నారు? నీతిగా నిజాయితీగా డబ్బు లేనివాడు రాజకీయంలోకి రాకూడదా? కామన్ మ్యాన్ రాజకీయంలోకి రాకూడదా? పేదవాడు రాజకీయాలు చేయకూడదా? అంటే అవుననే సమాధానం వస్తుంది ఇక్కడ చూస్తుంటే. ఎందుకంటే నిజాయితీగా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ విధంగా డబ్బులు పెట్టి కొంటుంటే, ఈ విధంగా డబ్బులు పెట్టి గ్రామ ప్రజలు అమ్ముతుంటే, అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు నిజాయితీగా రాజకీయం చేసే వాళ్ళు ఇంకెక్కడొస్తారు? అలాంటి వాళ్ళకి ఎక్కడ మనం అవకాశం ఇస్తున్నాం? ఇలాంటి చర్యలను వ్యతిరేకించండి, ప్రజలంతా కలిసి వ్యతిరేకించండి. సర్పంచ్ పదవులను అమ్ముకోకండి. నిజాయితీగా నిజాయితీ పరుడికి ఓటేసి గెలిపించండి. నిజాయితీ పరుడిని మీ గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేసుకోండి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. ఇలా 50 లక్షలు పెట్టి కొన్నవాడు రేపు కోట్లు సంపాదించడానికి ప్రయత్నం చేస్తాడు. నిన్న మాట్లాడిన వీడియోలో కూడా చెప్పాను, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు పక్కదారి పడతాయి, పక్కదారి పట్టి గ్రామం అభివృద్ధి చెందదు అని చెప్పాను. ఈ రోజు కూడా ఈ వీడియో చూస్తే మీకు అదే కనపడుతుంది. మరి 50 లక్షలు పెట్టి కొన్నవాడు మరి అతను 50 లక్షలు మళ్ళీ ఇంకో 50 లక్షలు సంపాదించాలి కదా. ఆ సంపాదించినప్పుడు ఏం చేయాలి? గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూములను ఆక్రమించాలి, లేదా గ్రామానికి వచ్చిన అభివృద్ధి నిధులను పక్కదారి మళ్లించాలి, లేదా ఆ సర్పంచ్ గిరి అడ్డం పెట్టుకొని ఇంకా ఏదైనా వ్యాపారాలు చేయాలి. ఇలాంటి ఎన్నో అక్రమాలకు దారి తీస్తుంది ఆ 50 లక్షలు. ఎందుకంటే అతను ఆ 50 లక్షలు పెట్టిన వ్యక్తి నిజాయితీ సంపాదించిన డబ్బు కాదని నేను చెప్తున్నాను. ఆ 50 లక్షలు కూడా అక్రమార్కుల్లో అక్రమ దారిలో సంపాదించిన డబ్బే ఈరోజు మీకు ఆ 50 లక్షలు పెట్టి కొంటున్నారు. మళ్ళీ ఆ 50 లక్షలతోని ఇంకో 50 కోట్లు సంపాదించే విధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. అది ఆలోచించండి ప్రజలు. ఇలా వాళ్ళు 50 లక్షలు ఇచ్చారు కదా అని ఆలోచించకండి, దాని వెనకాల ఉన్న మర్మం ఏందో తెలుసుకోండి. ఒకరు ఒక బిజినెస్ వ్యాపారం పెడితే 1,00,000 రూపాయలు పెట్టినామంటే 4 లక్షలు తీయాలని వ్యాపారం చూస్తున్నారు. ఈరోజు రాజకీయాలను కూడా వ్యాపారం చేశారు చాలామంది పెద్దలు. నిజంగా ఒకటి గుర్తొస్తుంది, నేను చిన్నగా ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు. అప్పుడు విప్లవాలు వచ్చాయి అన్నారు అందరూ. విప్లవం వచ్చింది, అన్నలు వచ్చారు, విప్లవం మొదలైంది అన్నారు. ఈరోజు మన ప్రభుత్వాలు విప్లవకారులు ఉండొద్దు, నక్సలైట్స్ అనేది ఉండొద్దు అంటున్నారు. కానీ మళ్ళీ ఇది ఇలా చూస్తుంటే ఈ దారి ఎక్కడ తీస్తుందో అర్థం కావట్లేదు. అప్పుడు పెద్దందారులు ఉన్నారు, దొరలు ఉన్నారు, దొరలు దోచుకుంటున్నారు, దోపిడీదారులాగా దొరలు పేద ప్రజల్ని దోచుకొని తింటున్నారు, అందుకే నక్సలైట్లు వచ్చారు అన్నారు. కానీ ఈ రోజు రాజకీయ నాయకులు చేస్తుంది ఏంది? వీళ్ళు ఇదే కదా దోసుక తింటున్నారు ప్రజలందరినీ. అది ఎందుకు ప్రశ్నించట్లేరు మీరు? ఇలా లక్షల్లో ఎందుకు అమ్ముకుంటున్నారు సర్పంచ్ పదవులను?
గ్రామం అభివృద్ధి చెందాలి అంటే సర్పంచ్ నిజాయితీ పరుడై ఉండాలి. ముఖ్య కారణం సర్పంచ్ గ్రామం అభివృద్ధికి. గ్రామం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇలా వేలంపాట వేసేవాళ్ళు, వేలంపాటలు కొనేవాళ్ళు అందరూ కూడా చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాలి. ఎలక్షన్ కమిషన్ అయినా సరే, ప్రభుత్వ అధికారులైనా సరే, ఇమీడియట్లో వాళ్ళపైన ఇలాంటి వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళపైన మిగతా వారు కూడా ఇలాంటి చర్యలకు దిగకుండా, ఎవరు కూడా ఇలాంటి పని చేయకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ పైన ఉందని చెప్పి నేను ప్రజల తరపున అడుగుతున్నాను. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే ఇలాంటి చర్యలు జరుగుతుంటే కళ్ళు మూసుకొని ఎందుకు కూర్చుంటుంది ఎలక్షన్ కమిషన్ అని నేను అడుగుతున్నాను. ఇలాంటి చర్యలు ఎక్కడ జరిగినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఎవరైతే వేలం పాటల్లో కొంటారో సర్పంచ్ పదవి, అలాంటి వారిని మళ్ళీ ఎప్పుడు కూడా ఏ రాజకీయ పదవులు అనుభవించకుండా, రాజకీయంగా పోటీ చేయకుండా వాళ్ళపై అనర్హత వేటు వేయండి. ఎప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు రాజకీయంలో పోటీ చేయొద్దు. పేదవాడైనా ఎవరైనా సరే నిజాయితీగా ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారనుకుంటారో వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వండి, డబ్బున్న వాళ్ళకి కాదని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలారా ఆలోచించండి, మారండి, మార్పును తీసుకురండి. ఇలాంటి వాటిలలో ఎవరు కూడా పాల్గొనకండి. వేలంపాటలు అంటూ మానేసేయండి. వేలంపాటలో ఎవరు పాల్గొనకండి. నిజంగా ఎవరు వేలంపాటలో పాల్గొన్నా వాళ్ళు చట్టాన్ని అతిక్రమించినట్టే. ప్రజల తరపున ఎలక్షన్ కమిషన్ని నేను ఒకటే కోరదలుచుకున్నాను. ఎలక్షన్ కమిషన్ ఏ గ్రామంలోనైనా ఇలాంటి చట్టానికి వ్యతిరేకమైన చర్యలు చేపడితే గ్రామ ప్రజలైనా సరే, అక్కడ రాజకీయ నాయకులైనా సరే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని వేలంపాటలో ఎవరైతే సర్పంచ్ పదవి కొంటారో ఆ అభ్యర్థిని మళ్ళీ ఎలాంటి ఎన్నికలల్లా పోటీ చేయకుండా అనర్హుడిగా ప్రకటించాలి. రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కుని ఎవరైతే దాన్ని పాటించరో అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే గ్రామ సర్పంచ్ పదవిని అమ్మకానికి పెట్టి వేలం పాటలు అమ్ముతున్నారో, ఎవరైతే అందులో పాల్గొంటున్నారో పాల్గొనే వారిని, అలా అమ్మే వారిని ప్రతి ఒక్కరిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి. ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి, నిజాయితీగా ఓటు వేయండి. ఓటు మీ హక్కు, మీ బాధ్యత. ఓటు వేసే సరైన అభ్యర్థిని గెలిపించండి. చూస్తూనే ఉండండి TR9 TV.